సిటీలో మా ఇంట్లో నేను పెద్దలు గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మన పెద్దలు పూజ్యులు విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీ గారు ఆదాల ప్రభాకర్రెడ్డి గారు, మన పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మన మస్తానరావు గారు రాజ్యసభ సభ్యులు పెద్దలు సారు, అదేవిధంగా ఇంకొక రాజ్యసభ్యులు మోపిదేవి వెంకటరత్నం గారు, అదేవిధంగా జూపూడి ప్రభాకర్ గారు, అందరూ పెద్దలు. నిజంగా అదృష్టం. నేను మొన్న చంద్రబాబు సమక్షంలో మొన్న నెల్లూరులో ఈ పార్టీ నుంచి ఆ పార్టీ పోవడం జరిగింది. అది కారణం ఏంటంటే నేను వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పునాది నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. కాకపోతే అనివార్య కారణాల వలన, కాకపోతే కొంచెం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద అభిమానంతో పోయాను, కానీ టీడీపీ మీద అభిమానంతో మాత్రం ఖచ్చితంగా నేను పోలేదు. కానీ అయినా వైఎస్ఆర్సీపీలో ఉన్న మనము టీడీపీలో పొసగలేము, అక్కడ బతకలేము. ఎందుకంటే వాళ్ళ సిస్టమ్ వేరు, వాళ్ళ గౌరవం వేరు, వాళ్ళ పద్ధతి వేరు. కాబట్టి ఈ మధ్య రెండేళ్లలో కూడా మాకు జరిగిన ఇబ్బందులు కూడా మాకు గౌరవనీయులు పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిజంగా రెండేళ్లు మమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుని, నేను పార్టీ పోయినప్పటి నుంచి, పార్టీ మారినప్పటి నుంచి కూడా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నన్ను నువ్వు ఎట్లా పోతావా, నువ్వు ఎట్లా పోతావు, ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే రావాల్సిందే అంటే అన్నా నేను పోయింది పార్టీ మీద ప్రేమతో కాదు, లేకుంటే వైఎస్ఆర్సీపీ మీద ద్వేషంతో కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద గౌరవంతో పోయాను. కానీ ఆయన ఒకటి గౌరవం మీద పోతే చాలదు నాకు, ఆడ పొసగాలంటే టీడీపీలో మనం పొసగలేము. కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో నేను మళ్ళీ వస్తానని చెప్పి అందరికీ చెప్పి నిన్న మొన్న ఆయన ఒత్తిడి చేసి కుదరదు, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేసావు అని చెప్పి అంటే నా తప్పు నేను తెలుసుకుని మళ్ళీ మేము ఆ రోజైతే మన సుమారు 35 మంది మేము వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ చేరినాము. వాళ్ళందరూ కూడా మళ్ళా మన సాయిరెడ్డి గారి పెద్దలు సాయిరెడ్డి గారి ఎంపీగా గెలిపించడానికి ఆయన సమక్షంలో, ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా జగన్ సీఎం చేయడానికి, కానీ తర్వాత మేకపాటి వాళ్ళతో కలిపి నడవడానికి మేము సిద్ధంగా ఉండి మళ్ళీ పార్టీ చేద్దాం. జై జగన్.